హలో అండి. నా పేరు Deekshitha. నేను manthena ఆశ్రమంకి డీటాక్స్ కోసం ఇంకా స్ట్రెస్ రిలీఫ్ కోసం వచ్చాను. నేను ఒక సాఫ్ట్‌వేర్ ఇంజినీర్‌ని. సో, యూజువల్‌గా అక్కడ డే టు డే బాగా స్ట్రెస్ ఉంటుందని ఇక్కడ స్ట్రెస్ రిలీఫ్ కోసం ఈ ఆశ్రమానికి వచ్చాను. ఇక్కడికి వచ్చాక ఈ ఆశ్రమం, ఇక్కడ గ్రీనరీ, ఇక్కడ ట్రీట్మెంట్స్ కానీ చాలా చాలా బాగున్నాయి. అండ్ పీపుల్ కూడా చాలా రెస్పెక్ట్ చేస్తారు. చాలా బాగా చూసుకుంటారు. అండ్ నేను ఇప్పుడే గేమ్ ఫినిష్ చేసుకొని వస్తున్నాను. హ్యాండ్ బాల్ ఆడాం. So, this is part of the intense workout session here. ఇంకా యాక్చువల్లీ నేను ఫాస్టింగ్‌లో ఉన్నాను. ఈరోజు నా 7th day of fasting. So, అందరికీ అనిపిస్తది ఫాస్టింగ్ చేస్తే టైర్డ్ అయిపోతాం అలా ఇలా అని. But this will really help for fat loss and also డీటాక్స్‌కి. And once this is done, we'll be also giving like they will be giving us ఇంకా ఫ్రూట్ ఫాస్టింగ్ ఇస్తారు, జ్యూస్ ఫాస్టింగ్ ఇస్తారు. అండ్ ఫుడ్ అంతా కూడా ఇక్కడ వితౌట్ సాల్ట్ అండ్ ఆయిల్ ఉంటుంది. బట్ ఆ టేస్ట్‌లో ఎలాంటి చేంజ్ లేకుండా చాలా బాగా కుక్ చేస్తారు. నాలాంటి youngsters like this will be very very useful for all of you, because ఇక్కడికి వచ్చాక చాలా స్ట్రెస్ రిలాక్సేషన్ అవుతది. ఇక్కడ మసాజెస్ కానీ అండ్ ఇక్కడ environment just for the greenery and ఈ చెట్లు ఇదంతా చాలా బాగుంటుంది. So, I highly recommend it to all. Yeah, you can visit it for like there are like 1 week camps, 2 weeks camps ఉన్నాయి. 2 డేస్ కూడా విజిట్ చేయొచ్చు. ఇప్పుడు కొత్తగా ఇంట్రొడ్యూస్ చేశారు. So, I recommend it to all youngsters. వచ్చి ఒకసారి you can just see the ఆశ్రమం అంతా చూసి you will get to know like ఎంత ఉంది, naturopathy ట్రీట్మెంట్స్ ఏంటి అన్నీ తెలుస్తాయి. So, I will recommend it to everyone. Thank you.